పింఛన్ల విషయంలో వైసీపీ నాయకులు దొంగాట ఆడుతున్నారని తణుకు మాజీ ఎమ్మెల్యే తెలుగుదేశం janasena bjp కూటమి ఉమ్మడి అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ మండిపడ్డారు.
సచివాలయ సిబ్బందితో ఇంటింటికి పింఛన్లు అందించే వెసులుబాటు ఉందని ఆయన వివరించారు. అయినప్పటికీ ఆ విధానాన్ని తుంగలో తొక్కి ప్రజలు సచివాలయానికి రావాల్సిందేనని పట్టుపట్టడం వైసీపీ నేతల మూర్ఖత్వానికి ఉదాహరణ అని అన్నారు. తెలుగుదేశం కానీ చంద్రబాబు నాయుడు కానీ పింఛన్లు ఇంటింటికి పంపించాలనే కోరుకుంటున్నారని ఆరిమిల్లి రాధాకృష్ణ స్పష్టం చేశారు. ఈ విషయంలో tdp మీద చేస్తున్న దుష్ప్రచారాలు నమ్మవద్దని ఆయన కోరారు. వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం, janasena, bjp కూటమి తరపున తణుకు పట్టణంలోని ఏడు, ఎనిమిది వార్డులలో ఆరిమిల్లి రాధాకృష్ణ ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు. పట్టణంలోని ప్రజలంతా ముందుకు వచ్చి ఆయనకు సంఘీభావం తెలుపుతున్నారు. ఈ సందర్భంగా ఆరిమిల్లి రాధాకృష్ణ మాట్లాడారు.
ఈరోజు రాబోయే ఎన్నికల్లోకి ప్రచార కార్యక్రమంలో భాగంగా తణుకు పట్టణంలో ఏడో వార్డు, ఎనిమిదో వార్డుల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు పట్టణంలోని ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు ఐదు సంవత్సరాలుగాను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క దుర్మార్గమైనటువంటి పరిపాలనని ప్రజలు అందరూ కూడా ఖండిస్తున్నటువంటి సంఘటన మనందరికీ కూడా కనిపిస్తుంది. అదేవిధంగా ఈరోజు రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా జగన్మోహన్ రెడ్డి భ్రష్టు పట్టించాడని ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించాలని నిశ్చయించుకుని ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని పెద్ద ఎత్తున స్వాగతం తెలియజేస్తున్నారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ప్రధానమంత్రిగా మోడీ గారు ఉండాలని ప్రజలందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. ముఖ్యంగా తణుకు పట్టణ అభివృద్ధిని పూర్తిగా నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఈరోజు పట్టణంలో ఏ మూలకు వెళ్ళినా డ్రైనేజ్ వ్యవస్థ అంతా అస్తవ్యస్తంగా మారింది. దోమల సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఈ దోమలతో మేము ఉండలేకపోతున్నామని. సాయంత్రం ఆరు గంటలైతే దోమలు, అలాగే ఉదయం కూడా ఉదయం పూట దోమలు. ఈరోజు ఇంట్లో నుంచి వచ్చే ఒక నిమిషం కూడా నుంచోలేనటువంటి పరిస్థితి ఈరోజు తణుకు పట్టణంలో ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో ఆ విధంగా భ్రష్టు పట్టించినటువంటి పరిస్థితి. అలాగే పట్టణంలో ఉన్నటువంటి అనేక వార్డుల్లో రోడ్ల సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది. గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఏదైతే ఇవన్నీ కూడా చేసామో ఆ అభివృద్ధి తప్పితే ఈరోజు పెద్దగా వీళ్ళు ఎక్కడా కూడా పర్మనెంట్ సొల్యూషన్స్ తీసుకురావాల. అలాగే మౌలిక సదుపాయాల కల్పనలో పూర్తిగా విఫలమైనటువంటి పరిస్థితి, పట్టణాన్ని ఈరోజు అస్తవ్యస్తంగా తయారు చేసినటువంటి పరిస్థితి, అన్ని విధాలుగాను కూడా రాబోయే రోజుల్లో మరలా తణుకు పట్టణాన్ని మాస్టర్ ప్లాన్ అమలు చేసి రోడ్డు నెట్వర్క్ని పెంచి ఒక క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా చేయడానికి తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో తణుకు పట్టణ రూపురేఖలు మార్చాలంటే తెలుగుదేశం, janasena, అక్కడ కేంద్రంలో bjp అధికారంలోకి ఉండాలి. ఇది ప్రజలందరూ కూడా గమనించారు. రాబోయే రోజుల్లో అభివృద్ధిలో రాష్ట్రంలోనే మరలా గతంలో ఏదైతే నేను శాసనసభ్యునిగా పనిచేసినప్పుడు తణుకు నియోజకవర్గాన్ని నెంబర్ వన్ స్థానంలో అభివృద్ధిలో పెట్టామో, అదేవిధంగా రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా అభివృద్ధిలో తణుకు నియోజకవర్గాన్ని మొదటి స్థానంలో పెట్టడానికి నా శాయశక్తిలో కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రజలందరూ కూడా ఈరోజు ఒక మంచి ప్రభుత్వం ఏర్పడటానికి సహకరించాలి. ప్రజలందరూ కూడా ఇప్పటికే పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ వారందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలి అని కృతనిశ్చయంతో ఉన్నటువంటి పరిస్థితి మాకు వార్డుల్లో కనిపిస్తుంది. పెద్ద ఎత్తున స్పందన కనిపిస్తుంది. ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈరోజు ముక్త కంఠంతో మీకే ఓట్లు వేస్తామని చెప్తున్నారు. ఈరోజు ఆ విధంగా ఇప్పటికే తణుకు నియోజకవర్గంలో తెలుగుదేశం, janasena, bjp జెండా ఎగరటం ఫిక్స్ అయిపోయిందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.